హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వరి కోత అయిపోయిందనమాట మా చిన్నాన్న వాళ్ళది. ఇక వరి కుప్ప పడుగేసి తొక్కిస్తున్నాం. ఇది తొక్కుతుందనమాట ప్రజెంట్. ఈ వరి కుప్ప ఇలా తొక్కిన తర్వాత తర్వాత గడ్డి లాగడం ఉంటుంది ఫ్రెండ్స్. ట్రాక్టరు పడుగు తొక్కడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గడ్డి లాగుతాం అన్నమాట. ఇలా చూడండి, గడ్డి లాగుతున్నారు మా వాళ్ళందరూ. ఇట్లా గడ్డి లాగిన తర్వాత ధాన్యం ఉంటుంది. ఇక ఆ ధాన్యాన్ని తూర్పార పట్టేసి ఇంటికి పట్టుకెళ్ళడమేనమాట. చూడండి, గడ్డి ఇట్లా తీస్తున్నారు. అదే వరి మిషన్ వేసి కోస్తేనేమో గడ్డి రాదు ఫ్రెండ్స్. ఇట్లా ట్రాక్టర్తో తొక్కిస్తేనే గడ్డి మనకి ఎడ్లకి ఉపయోగించడానికి ఉంటుందన్నమాట. మంచి ఎండలో గడ్డి లాగుతున్నాం ఫ్రెండ్స్. ఈ ఎండలో అంటే గడ్డి తీస్తుంటే మనకి కొంచెం దురదలాగా వస్తుందన్నమాట, కిచకిచమంటూ. వరి గడ్డి కదా, ఎండలో అట్లా ఉంటుందన్నమాట. ఇవి చూడండి, పిన్ని కొన్ని గింజలు రాలినప్పుడు అట్లా నలిపితే రాలుతాయి అన్నమాట గింజలు. అందుకే పిన్ని అలా చేస్తుందన్నమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.